Friends, Rajiya Begum channel, welcome to Rajiya Begum channel. Chicken gravy fry కొరకు కావలసినవి ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు, కొంచెం సాజీరా అన్నీ వేయించుకోవాలి ఫ్రెండ్స్. డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వేడి చేసుకోవాలి. చికెన్ అరకిలో చికెన్, రెండు ఉల్లిగడ్డలు, ఒక కొబ్బరి చిప్ప, ఇది కూడా కాల్చుకోవాలి. ఈ చెంచాతో నాలుగు చెంచాలు ఆయిల్ పోసుకోవాలి. ఫ్రై కాబట్టి ఎక్కువ పడుతుంది. నేను చికెన్లో ఉప్పు వేసి కడుగుతాను ఫ్రెండ్స్. కొబ్బరి కాల్చుకున్నాను ఫ్రెండ్స్. చికెన్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది, కలుపుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి, ఇప్పుడు కలుపుకోవాలి. ఉప్పు ముందుగానే వేయడం వల్ల మంచిగా ముక్కలకు పడుతుంది. ఇట్లా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. కరివేపాకు, ఉల్లిగడ్డ వేసుకోవాలి. గ్రేవీ కావాలంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. గ్రేవీ కావాలంటే ఉల్లిగడ్డ వేసుకోవాలి, లేకుంటే వేసుకోవద్దు. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లిగడ్డ, మసాలా నూరుకోవాలి ఫ్రెండ్స్. ఎల్లిపాయలు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. కారం వేసుకోవాలి. మసాలా బాగానే వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకోవాలి, ఒక స్పూన్ చాలు. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయింది. Masala powder. Like and share, subscribe friends, Rajiya Begum channel. ఇలా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను కొంచెం వాటర్ పోస్తాను. దగ్గరికి అయింది ఫ్రెండ్స్ గ్రేవీ. కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకోవడమే, అయిపోయింది. అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ బంద్ చేసుకోవడమే. Like and share, subscribe friends, Rajiya Begum channel. Tasty tasty chicken fry gravy fry జీడిపప్పుతో ఇలా గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇష్టం ఇలా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. నా వీడియోలు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను. ఇలాగే ఆదరిస్తానని ఆశిస్తున్నాను. Okay, bye.